గారికి కూడా ఈ నిబంధన తొలగించండి అంటే ఒక జీవోతో రాజ్యాంగం ఇచ్చిన రక్షణను కూడా తొలగించింది అధ్యక్ష ఆనాటి ప్రభుత్వం. ఇది దుర్మార్గం కాదా అధ్యక్ష? ఇది అరాచకం కాదా అధ్యక్ష? ఇది ప్రజాస్వామ్యంలో విధ్వంసం అనాలా, ఇంకా ఏ పదం అనాలో కూడా తమరే చెప్పాలి అధ్యక్ష. గవర్నర్ గారిని సైతం ఒక సివిల్ కోర్టుకు పిలిచేటువంటి దుస్సాహసం అధ్యక్ష. ప్రతిపక్షంలో ఉండి మేం లేవనెత్తితే గవర్నర్ గారు చీఫ్ సెక్రటరీని పిలిచి మందలిస్తే ఆ తర్వాత అగ్రిమెంట్స్ రెక్టిఫై చేసుకున్నారు అధ్యక్ష. ప్రభుత్వంలో కూర్చుంటే కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి అధ్యక్ష. ఈరోజు మేము ఆ రోజు చెప్పింది నిజమని చెప్పడానికి మాత్రమే ఈరోజు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు వీళ్ళు కాంట్రాక్టర్లకే కాదు అధ్యక్ష, తమకు ఇష్టం లేనటువంటి వ్యక్తులకే కాదు అధ్యక్ష, పేదవాళ్ళకు అధ్యక్ష. ఇవాళ చెప్తున్నారు అధ్యక్ష, గతంలో మేము ఎవరం కూడా ఈ సెక్రటరియట్కి రాగలిగే వాళ్ళం కాదు, ఆర్థిక శాఖ మంత్రి కార్యాలయానికి పోగలిగే వాళ్ళం కాదు అని. ఇవాళ మా దగ్గర ఫ్రీ అధ్యక్ష. ఒక గంట సేపు మీటింగ్ చేసుకుంటే 10 నిమిషాలు మళ్ళీ ప్రజలతో కలుస్తాం అధ్యక్ష. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కార్యాలయంలో అందరూ కూడా పనిచేసేటువంటి పరిస్థితుల్లో ఉంటే మాకు వచ్చేటువంటి రోజు 200-300 రిక్వెస్ట్లో దయనీయమైన గాథల అధ్యక్ష. సార్, భార్య క్యాన్సర్తో సఫర్ అవుతోంది సార్, హాస్పిటల్ బిల్లులు కట్టుకోలేకపోతున్నాను సార్, ఈ ప్రభుత్వంలో 2 కోట్ల బకాయిలు ఉన్నాయి సార్, ఇప్పించండి సార్. సార్, ఈ పనులు చేసి ఆస్తులు వేలానికి వచ్చాయి సార్, ఆస్తుల వేలం నోటీసులు తీసుకొస్తున్నారు సార్, ఈ వేలం నోటీసులు వచ్చినాయి సార్, నా ఇల్లు అమ్మేస్తున్నారు సార్, కుటుంబంలో ఇది చిచ్చు రేపుతోంది సార్, అన్నదమ్ములు గొడవ పెడుతున్నారు సార్. ఇట్లాంటి గాథల అధ్యక్ష. ఆఖరికి మొన్న ఒకరు వచ్చారు అధ్యక్ష, పిడుగుపాటుకు గురైపోతే ఎవరు అధ్యక్ష, పిడుగుపాటుకు గురైపోయినటువంటి వాళ్ళకి ఎక్స్గ్రేషియాని కూడా ప్రభుత్వం ఆపేసింది అధ్యక్ష. అట్లాంటివి కూడా చెల్లించాలన్నటువంటి మానవత్వం లేనటువంటి ప్రభుత్వం అధ్యక్ష. వీళ్ళు ప్రజల గురించి, ప్రజల సంక్షేమం గురించి మాట్లాడేటువంటి పరిస్థితుల్లో ముందుకు సాగుతూ ఉన్నాయి అధ్యక్ష. వీళ్ళ ప్యాలెస్, వీళ్ళు పెండింగుల్లో పెట్టుకున్న అధ్యక్ష, వీళ్ళ ప్యాలెస్లో ఉన్న ఖజానాకు మాత్రం ఎప్పటికప్పుడు మద్యం నుంచి, ఇసుక నుంచి రావాల్సినవి పోతా ఉన్నాయి అధ్యక్ష. వీళ్ళు పెట్టినటువంటి పెండింగ్ బిల్లులు కాంట్రాక్టర్ల అసోసియేషన్ వచ్చి చెప్తా ఉన్నారు అధ్యక్ష. ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కాంట్రాక్టర్ల జాబితా ఇచ్చి వెళ్ళారు అధ్యక్ష. అది కూడా బహుశా శాసనసభ ముందు పెట్టుంటే ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలిసేదేమో అధ్యక్ష, వీళ్ళు సాగించినటువంటి ఆర్థిక అరాచకం ఏ స్థాయిలో జరిగింది అనేటువంటిది. ఫీజు రీయింబర్స్మెంట్ ఇందాకే చెప్పాను అధ్యక్ష. దీన్ని విడిపించడానికి లోకేష్ గారు పదే పదే దాన్ని చేజ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు అధ్యక్ష. మరి ఈ ఈ ఈ ఈ ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి on the brink of collapse అధ్యక్ష. వాస్తవానికి అద్భుతమైనటువంటి పనితీరును పనిచేస్తూ ఉన్న ఖజానాను లేక ఆర్థిక విధానాల్ని చూస్తే మాత్రం దయనీయమైనటువంటి స్థితికి చేరుకుంది అధ్యక్ష. దేశంలో జరిగినటువంటి ఆర్థిక అక్రమాలన్నింటికీ కూడా కేర్ ఆఫ్ అడ్రస్ ఇక్కడే అధ్యక్ష. వీళ్ళకి ఇందాక చెప్పాను అధ్యక్ష, మాకు కేవలం ఏదో లోటు బడ్జెట్ అనేటువంటిది కాదు అధ్యక్ష. రెండు ఎగ్జాంపుల్స్ కోట్ చేయాలనుకుంటున్నా అధ్యక్ష. రాష్ట్ర విభజన తర్వాత కూడా రాష్ట్ర పరిస్థితి గడ్డు సమస్యగానే ఉంది అధ్యక్ష. ఆ రోజు కూడా లోటు బడ్జెట్తోనే రాష్ట్రం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఆ రోజు కూడా ఆయన ఇంత ఆందోళన చెందారని నేను అనుకోవడం లేదు అధ్యక్ష. 16,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్ రాజధాని లేనటువంటి రాష్ట్రానికి వస్తే కూడా ఆయన ఆందోళన ఎక్కడా కూడా చెల్లించినట్టు కూడా నాకు కనపడలేదు అధ్యక్ష. దాన్ని ఒక సవాల్గా తీసుకున్నారు అధ్యక్ష. ఆలోచనలకు పదును పెట్టారు, అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టించారు. ఆయన శరవేగంతో రాష్ట్రాన్ని మళ్ళీ గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేశారు అధ్యక్ష. కానీ రాష్ట్ర విభజన వల్ల జరిగిన నష్టం కన్నా జగన్మోహన్ రెడ్డి గారి పాలన వలన జరిగినటువంటి నష్టం మరో 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని వెనక్కు తీసుకుపోయింది అనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్పదలుచుకున్నా అధ్యక్ష. ఎందుకంటే ఆయన పాలనలో ఎట్లా నష్టం జరిగింది అనేటువంటిది కూడా మనం మర్చిపోకూడదు అధ్యక్ష. ప్రజలకు కూడా మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది అధ్యక్ష. ప్రమాణ స్వీకార వేదిక మీద నుంచే ఆయన విధ్వంసం ప్రారంభమైంది అధ్యక్ష. ప్రజా వేదిక వద్ద కాదు అధ్యక్ష, ప్రజా ప్రమాణ స్వీకారం వేదిక మీదనే ఆయన ప్రకటించాడు అధ్యక్ష, రాష్ట్రంలో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలన్నింటినీ కూడా రద్దు చేస్తాను అని. దాంతో ఒక్కసారిగా మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి, విద్యుత్ మిగులు రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ 5 సంవత్సరాల పాటు కుప్పకూలి అధోగతికి పాలైంది అధ్యక్ష. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేచి నిలబడి పరుగులు పెట్టి దేశంలోనే మొదటి స్థానానికి వెళ్లే రకంగా విద్యుత్ రంగం, అంటే ఒక్క మనిషి మారితే, ఆలోచన మారితే ప్రజలకు వస్తున్న నమ్మకం ఏంటి, ఒక విధ్వంసకారుడు అధికారంలో ఉంటే జరిగే నష్టం ఏంటి అనేటువంటిది ప్రజలు గమనించాల్సినటువంటి పరిస్థితి అధ్యక్ష. 3 రాజధానులు అన్నాడు, రాజధానులు ఆపేశాడు, రివర్స్ టెండర్ అన్నాడు, పోలవరాన్ని ఇక ధ్వంసం చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. డయాఫ్రమ్ వాల్, మద్యం పాలసీ, ఇసుక పాలసీతో దోపిడీ అధ్యక్ష, పారిశ్రామికవేత్తల్ని భయపెట్టడం ఒకవైపు. ఇవన్నీ బడ్జెట్ రిప్లైలో ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే అధ్యక్ష, ఇవన్నీ కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపాయి. వీరు చేపట్టినటువంటి పాలసీలు రాష్ట్రం మీద ఎట్లా చూపాయి అని అంటే రెండు మాటల్లో, ఎందుకంటే మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి అధ్యక్ష. రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమము, సంపద సృష్టి, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు, ఇదేం సంపద సృష్టించారు అనేటువంటిది అనేక వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు అసలు అంటూ ఉన్నారు అధ్యక్ష. అసలు సంపద సృష్టి అనేటువంటిది ఎట్లా జరుగుతుంది?
దానివల్ల అభివృద్ధి వల్ల రాష్ట్రానికి జరిగేదేంటి, పేదవారికి న్యాయం జరుగుతుందా లేదా, అభివృద్ధి జరిగితే అదేదో రోడ్లు వేస్తే కారులో తిరిగే వాళ్లకు, విమాన ఎయిర్పోర్ట్లు కడితే ఇంకా పెద్ద పారిశ్రామికవేత్తలకు మాకేంటి లాభం అనేటువంటి ఆలోచన నుంచి ఎలా ప్రజలకు మేలు జరుగుతుంది అనేటువంటిది కూడా మనం వివరించాల్సినటువంటి అధ్యక్ష ఉంది అధ్యక్ష. దానికి బెస్ట్ ఉదాహరణ 2014 నుంచి 2019 వరకు రాష్ట్రం అభివృద్ధి చెందితే రాష్ట్రానికి ఏమొచ్చింది, 2019 నుంచి 2024 వరకు అభివృద్ధి కుంటుపడితే రాష్ట్రంలో ఏం నష్టం జరిగింది అనేటువంటిది వివరిస్తే పరిస్థితులు మన కళ్ళ ముందు అర్థమవుతాయి అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వం మీద ఏ రకమైనటువంటి పరిస్థితులు ఈ అభివృద్ధి చూపుతుంది అనడానికి అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారి పాలనలో GSDP growth 13.5% అధ్యక్ష. రాష్ట్ర స్థూల ఆదాయం అధ్యక్ష, రాష్ట్రంలో వస్తున్నటువంటి వ్యవసాయ ఆదాయం కావచ్చు, మత్స్యకారులు కావచ్చు, లేకపోతే పరిశ్రమలు కావచ్చు, అన్నింటినీ కలిపి ఆ విధానం లేకపోకుండా చెప్పదలుచుకున్నది అధ్యక్ష. కేంద్రం ఒక విధానాన్ని అవలంబించి వారు ప్రకటించిన సంఖ్యల ప్రకారం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ రాష్ట్రం 13.5% GSDP ప్రగతిని సాధిస్తే 19 నుంచి 24 వరకు వచ్చేటప్పటికి అది 10.5% పడిపోయింది అధ్యక్ష. 3% కదా అని అనుకోవచ్చు అధ్యక్ష. ఈ 3% ప్రభావం రాష్ట్ర ఆదాయం మీద ఎంత పడింది అని చూస్తే అధ్యక్ష, 76,000 అంటే అదే వేగం అట్లానే కొనసాగుంటే ఆ 13.5% అభివృద్ధి అనేటువంటిది అదే వేగంతో కొనసాగి ఉండుంటే ఈ రాష్ట్రానికి 76,195 కోట్ల రూపాయల అదనపు ఆదాయం వచ్చేది అధ్యక్ష. అంటే అభివృద్ధితో ఆదాయం ఎట్లా వస్తుంది, సంపద సృష్టి ఎట్లా జరుగుతుంది అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం అధ్యక్ష. 76,000 కోట్లు అదనంగా వస్తే పేదల సంక్షేమం కోసం అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి ఉండదు కదా అధ్యక్ష. అభివృద్ధిని కుంటుపరిస్తే, అభివృద్ధిని ఆపేస్తే, కేవలం అప్పుల మీద ఆధారపడితే ఎక్కువ కాలం మనుగడ సాగించలేము అనడానికి ఈ రాష్ట్రం నిదర్శనం అధ్యక్ష. అభివృద్ధిని పేదల కోసం మనం చేసేటువంటి సంక్షేమ పథకాలకి అప్పులు చేయాల్సినటువంటి బాధ ఉండదు అధ్యక్ష. ఇవాళ మళ్ళీ మేము అభివృద్ధి సంక్షేమం బ్యాలెన్సింగ్ అని ఎందుకు చెప్తున్నామంటే అభివృద్ధిని చేయాలి, అభివృద్ధి ద్వారా వచ్చేటువంటి ఆదాయంతోనే పేదల సంక్షేమాన్ని కొనసాగించాలి అధ్యక్ష. ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాం అధ్యక్ష. ఇప్పుడు ఆర్సెలర్ మిట్టల్ అన్నారు అధ్యక్ష, వాళ్ళు 1,70,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు అంటున్నారు అధ్యక్ష. ఒక ఎగ్జాంపుల్ అధ్యక్ష, 1,70,000 కోట్ల పెట్టుబడిలో 5 ఏళ్లలో అనుకున్న సంవత్సరానికి 30,000 40,000 పెట్టుబడులు పెడితే 10% అధ్యక్ష, 18% ట్యాక్స్లో 10% నేరుగా ఈ రాష్ట్రానికి వస్తుంది అధ్యక్ష.
10,000 15,000 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చినట్టు కదా అధ్యక్ష. అది పేదల సంక్షేమానికి ఉపయోగపడుతుంది కదా అధ్యక్ష. అప్పులు చేస్తే ఎంతకాలం మనుగడ సాగించగలం అధ్యక్ష? అప్పులు చేయాలి, అభివృద్ధి కోసం అప్పులు చేస్తే తద్వారా వచ్చేటువంటి ఆదాయంతోనే సంక్షేమాన్ని కొనసాగించాలి అనేటువంటిది ఈ ప్రభుత్వ లక్ష్యం అధ్యక్ష. అప్పుల ద్వారా చేసేటువంటి సంక్షేమం అనేటువంటిది తాత్కాలికం అధ్యక్ష. అప్పుల విషవలయంలోకి మనం నెట్టబడుతున్నాం, నెట్టేయబడ్డాం అనేటువంటిది కూడా నమ్ముతున్నాం అధ్యక్ష. అభివృద్ధి ద్వారానే శాశ్వత సంక్షేమాన్ని మనం తీసుకురాగలము అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్న అధ్యక్ష. మీరు అప్పులు తీసుకొచ్చారు అధ్యక్ష. అప్పుల్ని ఒక్కసారి మళ్ళీ కూడా కంపారిజన్ అధ్యక్ష. 2014-19 మధ్య తెచ్చిన అప్పులు ఎంత, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ గత ప్రభుత్వం 5 ఏళ్లలో చేసిన అప్పులు ఎంత? బయట ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. ఇందాక ఆదినారాయణ రెడ్డి చెప్పినట్టు పరీక్షలు బయట రాస్తే కాదు ఎగ్జామ్ హాల్లో రాయాలా అని చెప్పారు అధ్యక్ష. కానీ ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ వచ్చినట్టుంది అనుకుంటున్నారు అధ్యక్ష. వాళ్ళు కూడా జూమ్ కాల్లో రాద్దాంలే అనుకున్నట్టున్నారు అధ్యక్ష. కానీ ప్రజలు కూడా వాళ్ళు జూమ్ కాల్కున్నంత దూరంగానే వాళ్ళని కూడా ఉంచుతారన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా అధ్యక్ష. అప్పులు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో దిగిపోయిన రోజున ఉన్నటువంటి అప్పులు 3,75,000 కోట్ల అధ్యక్ష. ఈ